Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనము పరవలతో పచ్చడి చేద్దాం రండి. ఈ పరవలను శుభ్రంగా కడుక్కొని అన్నింటినీ పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటిని నిలువుగా కట్ చేసుకొని వాటి మధ్యలో ఉన్నటువంటి గింజలను తీసివేయాలి. తర్వాత వీటిని సన్నని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కాస్త శనగపప్పు, మినపప్పు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక కొద్దిగా ఎండుమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక కాస్త పసుపు వేసుకొని మరి కాసేపు కలుపుకోవాలి. తర్వాత అవి తీసేసి అదే ప్యాన్లో ఈ Paraval ముక్కలను కూడా వేసి ఉప్పు వేసి కొంచెం మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని వీటిని కూడా కాసేపు కలుపుకొని పక్కన ఉంచాలి. తర్వాత ఇవి చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని ఒకసారి పౌడర్ చేసుకోవాలి. తర్వాత Paraval ముక్కలు కూడా వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పోపు పెట్టుకుందాం. పోపు కోసం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయను వేసుకొని వేయించుకోవాలి. కాస్త ఫ్రై అయ్యాక కాస్త ఇంగువ వేసుకొని, పసుపు వేసుకొని, ఇందులో ఈ మిక్సీ పట్టుకున్నటువంటి Paraval పేస్ట్ కూడా వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఇవి మగ్గాక మనకు కావలసినంత కొత్తిమీరను కూడా వేసుకుంటే కమ్మనైన Paraval పచ్చడి రెడీ. దీన్ని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి.